Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇప్పటి నుండి మన ఛానల్లో Q&A అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాము. అందులో వచ్చినటువంటి క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కొన్ని రకాల క్వశ్చన్స్ మనకు ఆన్సరు వెంటనే ఇవ్వడానికి కుదరదు, చాలా సబ్జెక్ట్ ఉంటుంది అందులో. అటువంటి వాటికి అంటే వ్యాలిడ్ క్వశ్చన్లకు మనం వీడియోస్ రూపంలో సిరీస్ రూపంగా వీడియోస్ చేసుకోవడం జరుగుతుంది. అందులో మొదటి క్వశ్చన్ నాకు వచ్చింది ఏంటంటే, బ్రో ఇప్పుడు మనము మిరప విత్తనాలు పెట్టుకోవచ్చా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే దీనికి మనం ఎస్ అనే ఆన్సర్ చెప్పుకోవచ్చు. కానీ అది ఎటువంటి పరిస్థితుల్లో అంటే, మీరు మీ యొక్క చేను, మీ యొక్క ఫీల్డ్ నదుల పక్కన కానీ, అదేవిధంగా సహజ సిద్ధమైన కాలువల పక్కన కానీ లోతైన ప్రాంతంలో లేనట్లయితే మీరు ఇప్పుడు గింజలు పెట్టుకుంటే, ఇప్పుడు పెట్టుకున్న గింజలను మనము ఎప్పుడు నాటుకోవాలంటే ఫీల్డ్లో ఇంచుమించుగా మనందరికీ తెలిసే ఉంటుంది, 40 నుంచి 45 రోజులలోపు మనము పెట్టిన విత్తనాలు అంటే ఆ మొక్కలను మనం ప్రధాన ఫీల్డ్లో నాటుకోవాల్సి ఉంటుంది మిరప. అయితే ఈ రకంగా చూసుకుంటే ఇప్పుడు మనం అంటే ఇప్పుడంటే ప్రజెంటు జూన్ 15 నుంచి మనం వ్యాలిడ్ చేసుకుందాం ఆ క్వశ్చన్ని. అంటే ప్రజెంట్ వేసుకోవచ్చు అని అడిగింది, కానీ దాన్ని వ్యాలిడ్ క్వశ్చన్గా మార్చుకున్నట్లయితే జూన్ 15 తర్వాత మనం విత్తనాలు పెట్టుకోవచ్చా అని దాన్ని వ్యాలిడ్ క్వశ్చన్గా మార్చుకోవచ్చు. అంటే జూన్ 15 తర్వాత విత్తనాలు పెట్టుకుంటే మనము జూలై చివరి వారంలో కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ దాన్ని ప్రధాన ఫీల్డ్లో నాటుకోవాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అంటే ఈ మూడు రకాల పరిస్థితులు లేనటువంటి చేనులో అయితే ఇది వర్కౌట్ అవుతుంది. ఎలాగా అంటే ఇప్పుడు నదుల పక్కన కానీ, సహజ సిద్ధమైన కాలువల పక్కన కానీ, లోతు ప్రాంతంలో కానీ చేను ఉన్నట్టయితే మన చేను వరుసగా ఒక 7 నుంచి 10 రోజులు కంటిన్యూగా వర్షం వచ్చినట్లయితే, అంటే ఈ ఆగస్టు జూలై నెలలలో తరచుగా తుఫాన్లు అనేటివి వస్తూ ఉంటాయి. తుఫాను ఒక్కొక్కసారి కుండపోతగా వర్షం పడుతూ ఉంటుంది. అటువంటి 7 నుంచి 10 రోజుల్లోపు ఇట్లాంటి పరిస్థితుల్లో అంటే వర్షం తరచుగా పడేటప్పుడు నదులు, అదేవిధంగా కాలువలు, ఈ లోతట్టు ప్రాంతాలు మునిగిపోతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనము పెంచుకున్న నారు పెరిగి ఉంటుంది, అక్కడేమో చేను తయారయ్యి ఉండదు, అది ఎటు కాకుండా పోతుంది నారు. అందుకనే మన ఫీల్డ్, మన చేను ఉన్న పరిస్థితిని బట్టి మనం విత్తనాలు వేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది రైతుల చేనులు ఈ పరిస్థితులకు ఆపోజిట్గా ఉంటాయి. అంటే ఎంత వర్షం పడినా కానీ ఏమైనా కానీ అవి కొంచెం నదులకు దూరంగా, కాలువలకు దూరంగా, అంటే ఎత్తుగా బోరుగా ఉన్నటువంటి చేనులు ఉంటాయి. వాటిని మనము ఇప్పుడు గింజలు పోసుకొని ఆగస్టు ఫస్ట్ వారంలో కానీ జూలై చివరి వారంలో కానీ నాటుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే పంట అనేది ముందు ముందు పడుతుంది. ముందు పడడం వల్ల కొన్ని రకాల డిసీజెస్ అంటే బ్లాక్ త్రిప్స్కి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ముందుగానే మనకు ఒక కాపు పడే అవకాశం ఉంటుంది. కానీ ఈ పరిస్థితులు ఉండకూడదు, దీనికి ఆపోజిట్గా ఉండాలి. వర్షం వచ్చినా కానీ తుఫాన్లు కంటిన్యూగా పడ్డా కానీ మునిగిపోవడం, నదుల పక్కన ఉన్నవి తరచుగా నది ముంపు ప్రాంతాలకు గురి కావడం, ఈ విధంగా ఉండద్దు. అయితే ఇటువంటి చేనులు ఉన్నవారు ఎప్పుడు వేసుకోవాలి? మనకు సెప్టెంబరు 15 తర్వాత మనకు వర్షాలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి.
ఆ 15 తర్వాత నాటుకునే వెసులుబాటు ఉన్నటువంటి రైతులు ఆగస్టులో మనము విత్తనాలు పెట్టుకున్నట్లయితే సెప్టెంబర్ 15 తర్వాత మనము ప్రధాన చేనులో నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి. మీరు అడిగిన క్వశ్చన్కు ఆన్సర్ ఏంటంటే మీ యొక్క ఫీల్డ్ ఉన్న పరిస్థితులను బట్టి మీరు ఎంచుకోండి. నేను ఇప్పుడు చెప్పినటువంటి పరిస్థితులను బట్టి మీరు మీ విత్తనాలు పెట్టుకునే ప్లానింగ్ని వేసుకోండి. ఇది Q&A సిరీస్లో మొదటి వీడియో. ఇటువంటి వీడియోలు మన ఛానల్ తరచుగా వస్తూనే ఉంటాయి. మీరు కూడా మీకు వచ్చినటువంటి వ్యాలిడ్ క్వశ్చన్స్ని నన్ను అడగండి, మీకు నేను సమాధానము ఖచ్చితంగా ఇస్తాను. Thank you friends, thank you for watching this video. Thank you.